Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu Saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ చిట్టి ముత్యాల రైస్తో చేసిన panasakaya biriyani. Panasakaya biriyani అనగానే అందరూ చాలా ఎక్కువ టైం పడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, కానీ అలా కాకుండా జస్ట్ 10 to 15 మినిట్స్లోనే చాలా టేస్టీగా సింపుల్గా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ఈ రెసిపీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ చిట్టి ముత్యాల రైస్, అలాగే పనసకాయ. చిట్టి ముత్యాల రైస్ లేకపోతే నార్మల్ రైస్ are basmati రైస్తో కూడా రెసిపీని చేసుకోవచ్చు. పనసకాయ ఇలా చిన్నగా లేతగా ఉన్నదే తీసుకోవాలి, అప్పుడే మనకు కట్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. పనసకాయకి పైన తొక్కని అంతటిని కూడా తీసేసేయాలి. ఇలా కట్ చేసేటప్పుడు నైఫ్కి హ్యాండ్స్కి కొంచెం ఆయిల్ రాసుకుంటే ఆ జిగురు మనకి అంటుకోదు. చూడండి, ఇలా మొత్తం పైనున్న తొక్క అంతా కూడా తీసేసుకోవాలి. ఓకే, ఇలా మొత్తం అంతా కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనకి నచ్చిన సైజులో పీసెస్ కింద కట్ చేసుకోవాలి. లేతగా ఉంటే మనకి పీసెస్ చాలా ఇలా ఈజీగా కట్ అవుతాయి. ఇలా పనసకాయ అంతటినీ కూడా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో దీన్ని మనం ఈ బిర్యానీని కంప్లీట్గా గీతోనే చేసుకుంటున్నాము, అస్సలు ఆయిల్ యాడ్ చేయట్లేదు. ఇన్ కేస్ మీరు కావాలనుకుంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఒక 2 to 3 spoons గీని వేసుకోవాలి. గీ కొంచెం కరిగిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా గీలో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం దాల్చిన చెక్క పొడి, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని డైరెక్ట్గా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పనసకాయ ముక్కలు మనం వేసిన మసాలాలు అన్నీ కూడా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇవి కూడా గీలో ఒక 2 to 3 minutes బాగా మగ్గిన తర్వాత ఇందులో చిట్టుముత్యాల రైస్ని నీట్గా కడిగి పెట్టుకుని 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ని వేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి కరెక్ట్గా 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ఫుల్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి పీస్ కూడా ఎంత బాగా కుక్ అయిందో, సేమ్ మటన్ తిన్న ఫీలింగే వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది panasakaya biriyani. అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu Saradaga.